Hi hello welcome back to my channel, it's me Srihan. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఎన్నికల వెరిఫేస్ట్ ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి నెల కూడా పదిహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని మనకు చెప్పడం అయితే జరిగిందండి. మరి ఆ పద్దెనిమిది వేల పథకాన్ని ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం ప్రారంభించలేదు. మరి ఇలా ప్రారంభించకపోవడంతో చాలామంది మహిళలు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా ఇప్పటికే మహిళలు మూడు పథకాలు అయితే విడుదల చేసింది మహిళలకు. కేవలం మహిళల కోసమే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు మొట్టమొదటిసారిగా మూడవ గ్యాస్ సిలిండర్ పథకాన్ని తీసుకురావడం జరిగింది. మహిళలకు సంబంధించి రెండోది చూసుకుంటే తల్లికి వందనం పథకానికి పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక మూడవది చూసుకున్నట్లయితే సౌకర్యాలను కల్పించి కల్పించినట్టే టీడీపీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు మరొక నాలుగో విధంగా నాలుగో విధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పింది, నిర్ణయం కూడా తీసేసుకుంది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా కొన్ని పనులు అయితే మీరు చేసుకోవాలి. ముఖ్యంగా ఇవన్నీ చూసుకుంటే మీరు ఆడబిడ్డ పథకానికి డబ్బులు అయితే ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఏ ఏ అర్హతలు ఉండాలి, ఏ ఏ ప్రూఫ్స్ అయితే ఉండాలి, అలాగే ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఈ వీడియో తెలియజేస్తాను ఈ వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలా మీరు చేయడం వల్ల తెలియని వారు కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుని లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. ఆడబిడ్డ నిధి ఎప్పుడు ప్రారంభిస్తారు అనే విషయం కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకోకుండా, మిస్ చేయకోకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి గవర్నమెంట్ పథకాలు లబ్ధి కోసం మీరు నేను ప్రతిరోజు ఒక వీడియో అప్డేట్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ ద్వారా వీడియో అయితే వస్తుంది, ఇక మీరు వెంటనే చూసేయచ్చు. ఇక వీడియోలోకి వెళితే రా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎవరైతే ఉన్నారో పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది సంవత్సరముల లోపు ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ఇస్తామని చెప్పేసింది ఏపీ ప్రభుత్వం. గతంలో కొన్ని కులాల వారికి ఇస్తామని చెప్పింది, కానీ ఇప్పుడు జనరల్ కేటగిరీలో అంటే ఓసీలకు సంబంధించి వేరే పథకం నమోదు చేస్తామని చెప్పేసింది ప్రభుత్వం. కేవలం ఇక్కడ ఈ పథకం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళకు మాత్రమే కాకుండా పద్దెనిమిది మైనార్టీ మాత్రమే పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది సంవత్సరముల లోపు వయసు ఉన్నటువంటి మహిళ మహిళలకు ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే అమలు చేయడం జరుగుతుంది అని చెప్పారు. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే కొన్ని మీకు కొన్ని అర్హతలు అయితే ఉండాలి కదా. ఈ అర్హతలు ఉంటేనే మీరు ఈ పథకం గురించి లబ్ధి పొందే అవకాశం ఉంటుందండి. మరి ఆ అర్హతలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. మనం ముఖ్యంగా అనర్హతల గురించి మాట్లాడుకుందాం. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది వయసు ఉన్నటువంటి మహిళలు అర్హులు కాబట్టి వయస్సు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఖచ్చితంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం ముఖ్యంగా అనర్హులు ఇద్దరు స్వీకరించి అనర్హులను మనం చూసుకున్నట్లయితే మనకు కరెంట్ బిల్ అనేది నెలలో ఒక మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్ వస్ ఉన్నట్ల వచ్చి ఉన్నట్లయితే మీరు ఆ పథకానికి అనర్హులుగా భావించాలి. మీరు మీకు నాలుగు చక్రాల వాహనం కూడా ఉండకూడదు. ఒకవేళ మీకు కారు ఉన్నట్లయితే మీరు ఈ పథకం అనేది రాదు. అలాగే పదమూడు ఎకరాల భూమి ఉన్నా కూడా మీకు ఈ పథకం రాదు. ఇంకొకటి ఏ సమయంలో ఇంకొకటి ట్యాక్స్, మీరు ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, అదే అదే అండి పన్ను కడుతూ ఉంటే కూడా ఈ పథకం రాదు. మీకు మున్సిపాలిటీలో మీకు వెయ్యి చదరపు అడుగుల ఫ్లాట్ కనుక ఉంటే ఈ పథకం రాదు. అలాగే మీకు ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా కూడా ఈ పథకం రాదు. అలాగే అంగన్వాడీ కార్యకర్త ఉన్నా కూడా ఈ పథకం రాదు. ఇవన్నీ ఉంటే ఈ పథకం వర్తించదు అని చెప్పేసింది ఏపీ ప్రభుత్వం. ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉంది, ఈ విషయాన్ని స్పష్టం చేసేసింది. మరి ఈ ప్రాబ్లమ్స్ కనుక మీకు ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ప్రాబ్లమ్స్ ఉంటే ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ మనము అప్డేట్ అయితే చేసుకొని వెరిఫికేషన్ చేసుకొని మళ్ళీ మనకి మనం ఈ లబ్ధి అనేది పొందవచ్చండి. ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe. Thank you for watching.